అందరూ బాగున్నారా? ఈరోజు కొబ్బరి అన్నం నేను చేసి చూపిస్తున్నాను. ఈ కొబ్బరి అన్నం విషయం అందరికీ తెలిసిందే, అనేక రకాలుగా చేసుకుంటారు. ఈ నేను ఈరోజు కొంచెం మార్పుతో నేను ఈ కొబ్బరి అన్నం, టేస్టీ కొబ్బరి అన్నం చేస్తున్నాను. దానికి కావలసిన పదార్థాలు నేను ఇప్పుడు చెప్తాను. ఏమి లేదండి, కొబ్బరికాయ ముక్కలు చేసుకొని పై పొట్టు తీసేసి మిక్సీ పట్టుకోవాలి. అంటే మనం తీసుకునే బియ్యాన్ని బట్టి కొలతగా సగం కొబ్బరికాయ తీసుకున్నాను నేను, సగం చిప్ప. తర్వాత బిర్యానీ దినుసులు మీకు తెలుసు కదా, మొత్తం అవి వేసేసి ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిరపకాయ అవి కూడా వేసి యాలక్కాయలు, చెక్క, లవంగ, జాపత్రి, అనాస పువ్వు అన్నీ వేసి జీడిపప్పులు వేసేసి బాగా నెయ్యి నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలి. అవి వేగిన తర్వాత కొద్దిగా పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని బాగా దూరగా వేగిన తర్వాత తర్వాత టమాటా ముక్కలు వేసుకొని బాగా మెత్తగా చేసుకోవాలి. మెత్తగా అయిన తర్వాత జీడిపప్పులు కూడా వేసేసుకోవాలి. బాగా దోరగా వేగిన తర్వాత దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది కాస్త దగ్గర పడిన తర్వాత గుజ్జు గుజ్జుగా అయిన తర్వాత కొద్దిసేపు మూత పెట్టుకుని తీసిన తర్వాత ఇప్పుడు మనము ఒక గ్లాసుకి రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి బియ్యానికి. నేను మూడు గ్లాసులు తీసుకున్నాను, ఆరు గ్లాసులు వాటర్ వేసాను. తర్వాత ఈ కొబ్బరి పాలు పోసిన తర్వాత కొద్దిగా సాల్ట్, అంటే తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఎవరు తగిన విధంగా వాళ్ళు వేసుకోవచ్చు సాల్ట్. తర్వాత దానికి మూత పెట్టుకోవాలి. వాటర్ మరిగిన తర్వాత ఇప్పుడు బియ్యం వేసేసుకోవాలి. ముందుగా కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవడమే. తర్వాత రెండు మూడు నిమిషాల తర్వాత మంచిగా పొడి పొడిగా రైస్ తయారైపోతుంది. చూడటానికి నోరూరిపోతుంది కదండి. కొబ్బరి అన్నం ఏ కూర అయినా సరే టేస్ట్గా ఉంటుంది. అంతేనండి.